నమస్తే, TV888 news కి స్వాగతం. బోగుట్ల కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు ఆల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో వారి నివాసంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి సమావేశానికి ఆలయన్స్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఆధార్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఈడా శేషగిరిరావు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు 42% రిజర్వేషన్ రావాలి అంటే అది ఆధార్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. అందుకని రాష్ట్ర స్థాయి అధ్యక్షులు ఆధార్ పార్టీని బలోపేతం చేయడం కొరకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నియోజకవర్గ మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
వస్తూనే ఉన్నది. వచ్చింది. కొంచెం స్లో చేసుకో నన్ను.
స్లోగన్ ఇవ్వండి ఇప్పుడు.
ఆదార్ పార్టీ, ఆదార్ పార్టీ, జై ఆదార్ పార్టీ, జై ఆదార్ పార్టీ, ఆదార్ పార్టీ, ఆదార్ పార్టీ, జై ఆదార్ పార్టీ, పేదల
అందర్ పార్టీ, ఆదార్ పార్టీ, జై జై ఆధార్ పార్టీ, ఆధార్ పార్టీ జిందాబాద్, ఆధార్ పార్టీ, ఆధార్ పార్టీ, ఆధార్ పార్టీ
అందర్ పార్టీ, ఆధార్ పార్టీ. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
గుర్తు.
వస్తుంది, వస్తుంది. నువ్వు కూడా రా బావ, నువ్వు కూడా రా.
సార్, సార్, మీరు ఇక్కడ రండి. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ బొమ్మ దగ్గర. ఇక్కడ సార్, సార్, ఇక్కడ. మేడం, మేడం, రండి.
గుర్తు.
ఇన్ఛార్జ్ చేస్తుంది ఆధార్ పార్టీ తరఫున.
సీత, పాల్వంచ మండలం.
ఆధార్ పార్టీ సునీల్.
అందరికీ నమస్కారం. నా పేరు అంబోజ్ రవి, నాగర్ కర్నూలు నుండి ఎంపీగా పోటీ చేసిన.
ఈ సమస్య ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటా. నిన్న కూడా ఒక ప్రభుత్వ పాఠశాల భవనం అధికార పార్టీ నేతలు ఆక్రమించుకున్నారు.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు మాలూరు శ్యామ్లాల్ నాయక్, వైరా నుంచి కంటెస్ట్ చేశాను.
నా పేరు అంబోజి గుడ్డియా, మాది ఖమ్మం డిస్టిక్. నేను వచ్చేసి ఆధార్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఇక్కడికి వచ్చిన పార్టీ పెద్దలందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారం.
అదేవిధంగా ఈ పార్టీ సమావేశం
ఆధార్ పార్టీకి అందరికి వచ్చిన వాళ్ళ పెద్దలందరికీ ధన్యవాదాలు. మాది కరకగూడెం మండలం. నా పేరు కుంజారాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమారి, నూతులపాటి విజయ్ కుమార్ నా పేరు. భద్రాచలం మండలం, భద్రాచలం అండి.
Good morning everybody. I am from Nagar Kurnool. My name is Srinivasulu Jatti, parliament incharge, Nagar Kurnool parliament ఇన్ఛార్జ్గా నేను ఆధార్ పార్టీ తరఫున నేను ఇక్కడ వచ్చాను.
ఈ రాష్ట్ర స్థాయి సమావేశానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసిన అల్లం వెంకటేశ్వరరావు గారికి మరియు వారి సతీమణి గారికి హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా మన పార్టీ అధినేత శేషగిరిరావు గారికి, ఉపాధ్యక్షులు బుడ్డయ్య గారికి హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ, కట్టెకొల గోపీనాథ్ గౌడ్ నా పేరు, హయత్ నగర్, ఎల్బీ నగర్ ఇన్ఛార్జి.
ములకలపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆంధ్ర పార్టీ సభ్యులకు అందరూ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు.
పార్టీ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు విజయ్ కుమార్, ఖమ్మం జిల్లా దళిత సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి నాగేశ్వరన్న గారికి, అదేవిధంగా
Bhadradri Kothagudem Aadhaar party incharge. ఈ సభ అధ్యక్షుల వారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇతర కుల సంఘ నాయకులు కూడా వచ్చారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దూరం నుంచి వచ్చిన ఆధార్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
స్థాయి సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ ఈఎస్ఆర్ గారికి మరియు ఆలెం వెంకటేశ్వర్లు గారికి మరియు వివిధ జిల్లాల అధ్యక్షులకి మరియు నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు నక్క అజయ్ కుమార్ పద్మశాలి. నేను జిల్లా నాయకుడిగా ఖమ్మంలో ఉన్నాను.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి రాష్ట్ర స్థాయి మీటింగు ఈరోజు కొత్తగూడెంలో
ఫ్లెక్సీ బ్యాక్గ్రౌండ్ ఉంటే బాగుంది.
అధ్యక్షులు డాక్టర్ ఈడ శశిధర్రావు గౌడ్ గారికి, ఆధార్ పార్టీని ఈ కొత్తగూడ రాష్ట్ర సమావేశానికి ఆలయం వెంకటేశ్వర్లు సార్ గారికి మరియు మేడం గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు బొడ్డయ్య గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఆధార్ పార్టీ డిస్టిక్ ప్రెసిడెంట్కి అందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు గట్టు యుగంధర్ గౌడ్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు, ఆధార్ పార్టీ.
మరి రాష్ట్ర స్థాయి ఆధార్ పార్టీ సమావేశం నిర్వహించినటువంటి మరి అలెం వెంకటేశ్వర్లు మరి వరుసగా బావగారు, ఆయనకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. అలాగనే మరి ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి మరి ఆధార్ పార్టీ వ్యవస్థాపకులు ఈడా శేషగిరి గౌడ్ గారికి మరి వందనాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి నా తోటి మిత్రులందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా మరి అలా ఆధార్ పార్టీ గురించి ఆలోచించినట్లయితే ఎక్కడో మారుమూలన ఉన్నటువంటి షెడ్యూల్ ఏరియాలో మరి ఎవరికి కూడా తెలియనటువంటి వాళ్ళను కూడా మరి ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి మరి ఈ ఆధార్ పార్టీ. ఎందుకంటే నేను ఒక 20 సంవత్సరాలు సిపిఎం పార్టీలో పనిచేశాను.
ఒక 16 సంవత్సరాలేమో రాష్ట్ర స్థాయి సమావేశానికి హాజరైనటువంటి మరి ఆధార్ పార్టీ మండల ఆధార్ పార్టీ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నా పేరు ఊకే ముత్తయ్య దొర, అశ్వారావుపేట నియోజకవర్గ incharge Aadhaar party.
Aadhaar party, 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 Aadhaar party.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులైనటువంటి ఈడి శేషగిరిరావు గారు, ఈడి శేషగిరిరావు గారు ఆధార్ పార్టీ ఇన్ఛార్జి గారికి, ఆధార్ పార్టీ ఇన్ఛార్జీలు ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ఆ శుభాభినందనలు. మరియు నా పేరు జారే భిక్షం, సిఐ రిటైర్డ్. ప్రస్తుతం నేను నేషనల్ కమిటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను ఒమన్ దేశంలో. కాబట్టి
రైట్ తిరుగు, మళ్ళీ కొంచెం ఎదరికి వచ్చినాక లెఫ్ట్కి రోడ్డు ఉంటుంది. ఆడ మన నాగేశ్వర కారు కూడా కనపడుతుంది ఇక్కడ ఈ సందులో రోడ్డు మీద ఉంటుంది.
అక్కడ పోమ్మా.
అక్కడేమో ఆ రోడ్డు మీద ఉంటాయి కారు.
అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు చేసి గవర్నమెంట్ ఇచ్చిన కొంచెం పారితోషికం ద్వారా లొంగిపోవడం జరిగింది. దాని తర్వాత అడవిలల్లో ఉంటేనే మనం ఇక్కడ ఏం జరగట్లేదు, మనం ఏదో అనుకొని పోయాము, ఇది కాదు సమాజంలోకి వచ్చి చైతన్యపరచాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చి హ్యూమన్ రైట్స్ అని సార్ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అంటే అది మనకు నోరు పలకడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది సార్ యొక్క ఎడ్యుకేషన్ బిలో 10th అంటే నేనే నమ్మలేదు. అంటే మీరు ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే ఆయన ఏమంటారు ఎక్స్ట్రా ఉంటుంది ఏదైతే ఉంటుందో కట్అవుట్, ఆ కట్అవుట్ చూడటం కానీ నీట్గా మాట్లాడడం కానీ అది ఒకటి స్పెషల్గా చెప్పారు. చూసారో లేదో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అది తెలంగాణలో కానీ దేశంలో కానీ ఆదివాసీ మూలాలకు సంబంధించినటువంటి వెంకటేశ్వరరావు గారు అంత చాకచక్యంగా, అంత సొఫిస్టికేటెడ్గా, ఇంత అంటే ఈ సమాజానికి సరిపోయే మనిషిగా, ఏ అగ్రకులాలకి సరిపోయే సరిసూగే మనిషిగా ఏర్పడడం అనేది చాలా గొప్ప విషయమే. ఆ విషయంలో కూడా శేషగిరిరావు సారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి వెంకటేశ్వరరావు గారి యొక్క ఆవశ్యకత ఉంది. ఎందుకంటే